Hi friends, welcome to my channel. ఈరోజు వీడియోలో చికెన్ బిర్యానీ. చికెన్ నానబెట్టకుండానే చాలా ఈజీగా సింపుల్గా చేసుకోవచ్చు. చేయరాని వాళ్ళకి కూడా చాలా ఈజీగా చేస్తారు. ఇలా ఒకసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇలానే చేసుకుంటారు. ముందుగా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. ముందుగా బిర్యానీ కోసం హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాను. హాఫ్ కేజీ చికెన్ తీసుకొని బాగా కడిగి పక్కకు పెట్టేసుకున్నాను. రైస్ని కూడా రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలి ఒక పదిహేను నిమిషాల పాటు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని ఒక మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు పెద్ద ఆనియన్స్ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను. వాటిని వేసుకొని కొంచెం గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండానే ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేయడం వల్ల క్రిస్పీగా వస్తాయి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ఆనియన్స్ తీసి ఒక ప్లేట్లోకి వేసేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయి పెట్టుకొని మళ్ళీ ఒక రెండు టీ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి ఈ విధంగా పొడుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత బగారాకు, యాలకులు, లవంగాలు, చెక్క, అనాచి పువ్వు, పువ్వు, రాతి పువ్వు వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. కొన్ని ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూన్ అల్లం కూడా వేసుకొని కొంచెం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడు చికెన్ అయితే కడిగి పెట్టుకున్నాం కదా, ఆ చికెన్ మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. ఇక్కడ చికెన్ మనము ఉప్పు కారం అన్నీ వేసి నానబెట్టుకుంటారు కదా, ఇలా నానబెట్టకుండా చేయడం వల్ల కూడా గ్రేవీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసుకొని చూద్దాం. చూడండి, ఈ విధంగా మగ్గిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఈ పసుపు మొత్తం కలిసేలా కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకొని ఒక ఐదారు నిమిషాల పాటు మగ్గనివ్వాలి. ఒక పక్కకు రైస్ కూడా వండుకుందాం. ఒక గిన్నెలో ఒక నాలుగు గ్లాసుల వరకు వాటర్ పోసుకొని పొడుగా కట్ చేసుకున్న ఒక మూడు పచ్చిమిర్చి, బగారాకు, అనాచి పువ్వు, పువ్వు, రాతి పువ్వు, లవంగాలు, యాలకులు, చెక్క, సాజీర వేసుకోవాలి. పుదీనాకు, కొత్తిమీరాకు, అలాగే కొంచెం అల్లం, ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకొని కొంచెం నెయ్యి కూడా వేసుకొని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని మరిగేంత వరకు మూత పెట్టుకోవాలి. చూడండి, మూత తీసుకొని చూద్దాం. ఈ విధంగా మరిగినప్పుడు మనం ముందుగా హాఫ్ కేజీ రైస్ తీసుకున్నాం కదా, రైస్ నానబెట్టుకున్న రైస్ను మొత్తం వేసేసుకోవాలి. ఒకసారి కలుపుకొని ఈ రైస్ను ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒకసారి చికెన్ మూత తీసుకొని చూద్దాం. ఈ విధంగా చికెన్ ఉడకక ఒకసారి కలుపుకోవాలి. ఇందులో ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక మూడు టీ స్పూన్ల కారం వేసుకోవాలి. అలానే రుచికి సరిపడా సాల్ట్ మనం తినేదాన్ని బట్టి చూసి వేసుకోవాలి.
ధనియాల పౌడర్, గరం మసాలా, మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈ కారం, ఉప్పు అన్నీ కలిసేలా కలుపుకోవాలి. ఇలా చేస్తే ఎవరైనా ఈజీగా చికెన్ బిర్యానీని చేయొచ్చు. ఇప్పుడు ఇందులో ఒక చిన్న కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. ఈ పెరుగు మొత్తం కలిసేలా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీరాకు అలాగే పుదీనాకు కూడా వేసుకోవాలి. ఇక్కడ మీరు కొంచెం నిమ్మరసం కూడా పిండుకొని పోసుకోవచ్చు, నేనైతే పోయట్లేదు. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ వరకు మగ్గనివ్వాలి. చూడండి, మూత తీసుకొని చూద్దాం. ఒక టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. ఈ విధంగా ఆయిల్ పైన సపరేట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. చూడండి, చికెన్ అనేది కూడా నైంటీ పర్సెంట్ అయితే ఉడికింది. ఇప్పుడు ఒకసారి రైస్ చూద్దాం. చూడండి, రైస్ కూడా ఉడికింది. ఈ విధంగా ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ రైస్లోని వాటర్ అన్నీ తీసేసుకోవాలి. ఇప్పుడు చూడండి, వాటర్ అయితే తీసేసుకున్నాను. ఈ విధంగా పుల్లలు పుల్లలుగా ఉండాలి రైస్. ఇప్పుడు అదే గిన్నె పెట్టుకొని ఇందులో రైస్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను చికెన్ వేయకుండా రైస్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా రైస్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు పైన చికెన్ కర్రీ అయితే వేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసుకోండి. రైస్ కింద ఉండడం వల్ల మాడుతుంది అని అనుకోవచ్చు, అస్సలు మాడదండి, చాలా బాగుంటుంది. ఈ గ్రేవీ అనేది కిందికి పోయి చాలా బాగుంటుంది. ఈ విధంగా మళ్ళీ రైస్ వేసుకోవాలి. ఇలా చికెన్ పైన కొంచెం కొంచెం రైస్ వేసుకోవాలి వరుసగా. స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని అయితే వేసుకోవాలి. మనకు స్టవ్ ఇలా వేసుకునేటప్పుడు టైము పడుతుంది కదా, స్టవ్ ఆఫ్ చేసుకొని వేసుకోవాలి. వీటిపైన మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని, కొత్తిమీరాకు, పుదీనాకుని వేసుకోవాలి. నేను ముందుగా ఆయిల్లో పసుపు అయితే ఈ విధంగా కలిపి పెట్టుకున్నాను. కలర్ వేయకుండా అయితే ఇలా కూడా వేసుకోవచ్చు, మంచి కలర్ వస్తుంది. వీటిపైన మళ్ళీ చికెన్ వేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా చికెన్ మొత్తం వేసేసుకోవాలి. మన దగ్గర ఉన్న చికెన్ అయితే మొత్తం వేసేసుకోవాలి. కంప్లీట్గా అయితే చికెన్ అయితే చూడండి వేసుకున్నాను. దీనిపైన మళ్ళీ రైస్ వేసుకోవాలి. రైస్ మొత్తాన్ని వేసుకోవాలి. రైస్ మొత్తం వేసుకున్న తర్వాత మళ్ళీ మనం ముందుగా ఆయిల్ పసుపు అయితే కలిపెట్టుకున్నాం కదా, అది పైన ఈ విధంగా వేసుకోవాలి. మీ దగ్గర కలర్ కూడా ఉంటే కలర్ కూడా వేసుకోవచ్చు, ఫుడ్ కలరు. దీనిపైన ఆనియన్స్ని మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని, కొత్తిమీరాకు, పుదీనాకు, కొంచెం నిమ్మరసం, అలానే నెయ్యి కూడా వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని మూత పెట్టేసుకోవాలి. స్టవ్ అయితే సిమ్లో పెట్టుకొని అయితే దమ్ చేసుకోవాలి. ఒక పది నిమిషాల పాటు దమ్ చేసుకోవాలి. ఇలా పైన ఏదైనా బరువు ఉంటే పెట్టుకోవాలి. మీ దగ్గర ఇలాంటిది లేకపోతే ఒక గంజులో వాటర్ పోసి కూడా దమ్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఒకసారి మూత తీసుకొని చూద్దాం. టెన్ మినిట్స్ తర్వాత చూపిస్తున్నాను. చూడండి, కంప్లీట్గా చికెన్ బిర్యానీ అయిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి.
ఒక ప్లేట్ తీసుకొని ప్లేట్లోకి సర్వ్ చేసుకొని వేడివేడిగా తింటే ఎంతో టేస్ట్గా ఉంటుంది, ఎంతో బాగుంటుంది. చూడండి, గ్రేవీతో పాటు ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్.